నమస్కారం అండి. మనం ఇప్పుడు సింహప్రసాద్ గారు రచించిన రుక్మిణి కళ్యాణం అనే కథను విందామా? ఆ వేళ నేను మా వెంకట్రావు ఇంటికి ఎందుకు వెళ్ళానో సరిగ్గా గుర్తులేదు కానీ నేను వెళ్ళేటప్పటికి రుక్మిణి ఏదో పుస్తకం చదువుతోంది ముందు గదిలో కూర్చుని. ఆ చదవటం మామూలుగా చదివితే నాకు అనుమానం రాకపోను కానీ అంతక్రితమే అక్షరమాల పూర్తి చేసిన పిల్లాడు వాక్యాలను కూడదీసుకుని చదివినట్టు చదువుతుంటే, ఏమిటమ్మా చదువుతున్నావు అని అడిగాను. నా దగ్గర కొద్దో గొప్పో చనువున్నా సిగ్గుపడిపోయి లేచి నుంచుంది వంకర్లు పోతూ. ఏం పుస్తకం అమ్మా అది అంటూ చెయ్యి చాపాను. అసలే పుస్తకాల పురుగునేమో కాస్త కుతూహలం హెచ్చి పుస్తకం అందించి లోపలకు తుర్రుమంది రుక్మిణి. తీరా చూద్దును కదా, అది పద్యాల్లో ఉన్న రుక్మిణీ కళ్యాణం. ఇంతలో నా రాకని రుక్మిణి చెప్పినట్లుంది. వెంకట్రావు వచ్చాడు గదిలోంచి ఆవులిస్తూ. నిద్రలేచి వస్తున్నట్టు వాడి ముఖమే చెప్తోంది, ముఖం మీద గుద్ది మరి. ఇప్పుడు నిద్ర ఏమిట్రా నీ మొహం అన్నాను. కాస్త బద్ధకంగా ఉంటేను ఇంత క్రితమే నడుం వాల్చానులే. ఇదిగో ఏమేవ్, మన ప్రసాదం వచ్చాడు, కాస్త టీ పెడదు. టీకి వాడి ప్రాణానికి లంకే కదా. నా గురించి నువ్వు కొత్తగా మా చెల్లెల దగ్గర కామెంట్ చేయక్కర్లేదు కానీ నీకు అసలు బుద్ధి ఉందట్రా? మేఘం లేని వర్షంలో ఇదేం దాడిరా బాబు వచ్చి రాగానే. లేకపోతే ఈ పుస్తకం చూడు, నువ్వు గ్రాడ్యుయేటివ్గా చదివి కాస్త అర్థం చెప్పు. మనం తెలుగులో థర్టీ ఫైవ్ పర్సెంట్ గాళ్ళంరా బ్రదర్. మరి నీ కూతురు అది అంతే అయి ఉంటుంది, లేకపోతే ఇంకా తక్కువేనేమో, ఇంటరే కదా చదువుతా. మరా ముక్క తెలుసుండి కూడా పద్యాల్లో ఉన్న రుక్మిణి కళ్యాణం చదవమన్నావేరా? ఏ వచనంలో ఉన్న పుస్తకమో తెచ్చిస్తే రెండు ముక్కలు అర్థమయ్యేవిగా. ఇంగ్లీష్లో రెండు వాక్యాలు రాయలేని వాళ్ళకి మిల్టన్ గురించి షేక్స్పియర్ గురించి చెబుతున్నాయి మన యూనివర్సిటీలు. నువ్వు అలాగే చేస్తే ఎలారా? నీ వాదన రైటేరా, కానీ వచన పుస్తకం దొరకలేదంటావు. అందుకే లైబ్రరీకి రోజు రావడం అలవాటు చేసుకోరా, కనీసం ఈ వయసులోనన్నా అంటే రిటైర్ అయ్యాక చూద్దాంలే అంటున్నావు. ఇంకా నేనేం చెప్పేది, ఆవాలు జీలకర్ర. అయినా రుక్మిణి కళ్యాణం కన్నా మంచి పుస్తకం దొరకలేదుట్రా తెలుగులో. నువ్వు మరీ అన్యాయంగా మాట్లాడేస్తున్నావురా బాబు. అసలు నేను ఆ పుస్తకం చదవమనలేదురా దేవుడా. అది మా హోమ్ డిపార్ట్మెంట్ జారీ చేసిన అత్యవసర ఆర్డినెన్సు. మనం సింపుల్గా రబ్బర్ స్టాంప్ వేసామంతే. నేనే చదవమన్నాను అన్నయ్య గారు. రుక్మిణి కళ్యాణం చదివితే త్వరగా కళ్యాణ ఘడి వస్తుందంటారు కదా అని చెప్పి ఖాళీగానే ఉంటున్నావుగా చదవే అన్నాను. టీ కప్పులు తెచ్చి టీపాయ్ మీద పెడుతూ అంది మా వెంకట్రావు భార్య. నిజం చెప్పొద్దు, నాకు నవ్వు వచ్చింది ఆ మాటలకి. అదే నిజమైతే రుక్మిణి కళ్యాణం పుస్తకాన్నైనా కొనలేరా ఈ దేశంలోని ఆడపిల్లల తండ్రులు అనిపించింది. ఇంకప్పుడు ఆడపిల్ల పెళ్ళి ఒక సమస్య అవ్వదుగా.
కానీ వాళ్ళ మానసిక స్థితికి రావడం వెనుకనున్న కారణాలు నాకు తెలుసు గనక జాలి కూడా వేసింది. ఇప్పుడేమిటి, దాదాపు సంవత్సరంన్నర నుంచి మా వెంకట్రావు నేను కూడా సంబంధాల కోసం వెతుకుతూనే ఉన్నాం. అక్కడికి పెళ్ళిళ్ళ పేరైకి యాభై రూపాయలు చదివించుకుని ఓ పది సంబంధాల అడ్రస్లు సేకరించి అందరిండ్లకి వెళ్ళి చూశాం. కానీ ఒక్కటి కుదరలేదు. ఒకటి శాఖ వేరైతే ఇంకో చోట గోత్రాలు ఒకటైపోయాయి. ఇక ఋషుల గోల ఎప్పుడూ ఉన్నదేగా. అన్నీ కలిసి వచ్చాయనుకుంటే కట్నాల దగ్గర సగానికి సగం తేడాలు వచ్చాయి. ఇంకెలా చచ్చేది? మొన్న ఆ మధ్య ఏదో ఊరి సంబంధం చెప్పారుగా అన్నయ్య గారు, ఏమైనా కనుక్కున్నారా? గుమ్మం అవతల నిలబడి అందావిడ మళ్ళీ. ఉత్తరం రాశానమ్మా, జవాబు ఇంకా రాలేదు, మళ్ళీ ఇంకోటి రాస్తానులే. ఏమిటో అన్నయ్య గారు, పిల్ల మాత్రం ఎదిగి కూర్చుంది. కళ్యాణ ఘడియేమో రోజు రోజుకి వెనక్కెళ్తుంది. దీంతో ఇంటర్ చదివిన అమ్మాయి నిన్ననే పురుటికి పుట్టింటికి వచ్చింది. మన అమ్మాయి పుట్టిన రెండు రోజులకు పుట్టిన ఎదురింటి వారమ్మాయి అప్పుడే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించేసుకుంది. మరేమో మా ఆవిడకు మధ్యలో అడ్డొస్తూ నవ్వుతూ అన్నాను, ఒరే వెంకట్రావు, నువ్వు ఇంట్లోని ఆడవాళ్ళని హోమ్ డిపార్ట్మెంట్ అంటావు కానీ అసలు ఎక్స్టర్నల్ అఫైర్స్ డిపార్ట్మెంట్ అనాలరా. వాడు ఆవిడ కూడా నాతో శృతి కలిపారు. ఆ తర్వాత ఐదారు నెలల్లో లేక అంతకంటే ఎక్కువేనేమో మా వెంకట్రావు ఇంటికి వెళ్ళడం పడింది కాదు. ఆఫీస్ ఇన్స్పెక్షన్తో, ఆ తర్వాత నాకు ట్రాన్స్ఫర్ రావడంతో దాన్ని క్యాన్సిల్ చేసుకోవడానికి హైదరాబాద్ చక్కర్లు కొట్టడానికి సరిపోయింది ఆ కాలమంతా. అనుకోకుండా ఓ రోజున సినిమా హాల్లో కనిపించింది రుక్మిణి. అసలు నేను వెళ్ళేటప్పటికే సినిమా బిగినైపోయింది. వెనక సీట్లేమీ ఖాళీ లేకపోవడంతో ముందుకెళ్ళి కూర్చోక తప్పింది కాదు. మా వెనక వరుసకి వెనక వరుస మొదట్లో కూర్చున్న ఓ ఇద్దరు సినిమా చూడడం మానేసి ఒకటే కబుర్లు చెప్పుకోవడం, నవ్వుకోవడం నాకు చాలా విసుగునే తెప్పించింది. ఒకళ్ళిద్దరు మందలించారు కూడా, కానీ ఎక్కువ ప్రయోజనం లేకపోయింది. కొత్త దంపతులేమోలే అని అప్పటికి సరిపెట్టుకున్నా ఇంటర్వెల్లో వాళ్ళ ముఖాల వంక చూడకుండా ఉండలేకపోయాను. తీరా చూస్తే ఏముంది, రుక్మిణి, ఆమె ప్రక్కన యువకుడును. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎంతో నెమ్మదైన పిల్ల ఇలా మరో యువకుడితో సినిమాకు రావడమేగాక సభ్యతని మించి అల్లరి చేయడం నమ్మశక్యం కాని విషయమే మరి. ఒకవేళ ఆ యువకుడు ఆమె భర్తేమో అన్న ఆలోచన వచ్చింది. కానీ నాకు తెలియకుండా మా వెంకట్రావు తన కూతురు పెళ్లి చేస్తాడనటం పూర్తిగా అసత్యం. మరి అతడు బాయ్ ఫ్రెండా లేక బంధువులతనా? అనుకోకుండా ఆమె దృష్టిలో నేను పడ్డానో లేదో అంతవరకు నవ్వుల్ని చిందిస్తోన్న ముఖం ఒక్కసారే రక్తహీనంగా పాలిపోయింది. తల దించేసుకుంది. పాపం అదేమీ తెలియని ఆ యువకుడు కూల్ డ్రింక్స్ తీసుకొచ్చి ఓ సీసా ఆమెకు అందిస్తూ ఏదో చెబుతూ నవ్వుతున్నాడు. కానీ ఆమెలో చైతన్యం రాలేదు. మళ్ళీ మెల్లగానే నా గురించి ఏదో గొణిగినట్లుంది రుక్మిణి. అతడు నా వైపు చూసి కుర్చీలో సర్దుకుని కూర్చున్నాడు. సినిమా మొదలైంది. కానీ వాళ్ళు మునుపట్లా మాట్లాడుకోవడం లేదు, నవ్వడమూ లేదు. బహుశా నా ఉనికి వాళ్ళకి అడ్డంకిగా తయారైందని గ్రహించేసరికి చాలా బాధ అనిపించింది.
నీటిలో స్వేచ్ఛగా ఈదే చేపపిల్లను పట్టి గట్టు మీద పారేసినట్లు, ప్రకృతంతా తన స్వగృహంగా విహరించే పక్షి రెక్కల్ని కత్తిరించి పంజరంలో బంధించినట్టు అనిపించింది. ఇక సీట్లో తిన్నగా కూర్చోలేకపోయాను. సినిమా మీదకు అసలు దృష్టి మళ్ళడం లేదు. ఇక లాభం లేదని చెప్పి లేచి ఆమె దగ్గరికి వెళ్ళి సినిమాకొచ్చావా అన్నాను. అది సినిమా హాల్లో అడగకూడని అసందర్భపు ప్రశ్న అని నాకు తెలుసు. అయినా నేను వెళ్ళిపోతున్నానని ఆమెకి చెప్పడం కోసం పలకరించాను అంతే. తలూపిందామె. పిక్చర్ పరమ బోరుగా ఉంది, వెళ్ళిపోతున్నా, మీ నాన్నని అడిగినట్లు చెప్పమ్మా అని చెప్పి బయటకొచ్చి హాయిగా వీస్తోన్న గాలి పీలుస్తూ సిగరెట్టు వెలిగించి తృప్తిగా ఫీల్ అయ్యాను. కానీ అనుకోకుండా ఆమె దగ్గర వెంకట్రావు ప్రసక్తి తీసుకొచ్చానని గుర్తొచ్చేసరికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. ఏమైనా ఆ ప్రసక్తి తీసుకురాకుండా ఉండాల్సింది. రుక్మిణి ఇలా ఓ యువకుడితో సినిమాకొచ్చిన సంగతి వెంకట్రావుకు చెప్పాలా వద్దా అన్నది తేల్చుకోలేకపోయాను. ముందు జాగ్రత్త కోసం చెప్పడం మంచిదనిపించినా అదంతా అనవసరపు అనుమానమేమో అనిపిస్తుండడంతో ఏం చెప్పకూడదనే నిర్ణయించుకున్నాను. ఇది జరిగిన వారం రోజులకు కాబోలు ఓ రోజున వెంకట్రావు ఆఫీస్కు ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మంటేను ఉరుకులు పరుగుల మీద వెళ్ళాను. ఏం జరిగిందో ఏమిటో అని. ఇంట్లోంచి వెంకట్రావు భార్య కాబోలు సన్నగా ఏడుస్తోన్న ధ్వని వస్తోంది. ఇరుగు పొరుగు పది మంది వరకు చేరి చెవులు కొరుక్కుంటూ చేతులు కళ్ళు మూతులు తిప్పుకుంటున్నారు. రుక్మిణి ఏ ఘోరానికైనా తలపడలేదు కదా. ఆ వేళ ఆమె మరొకరితో కనిపించిందన్న సంగతి వెంకట్రావుతో చెప్పి ఉండి ఉంటే ఇవాళ ఇలాంటి పరిస్థితి ఎదురయ్యేది కాదేమోనన్న భావం ఓ క్షణం పాటు నా గుండెల్ని నిర్దాక్షిణ్యంగా నమిలేసింది. అదురుతున్న గుండెలతో తిన్నగా లోపలికెళ్ళాను. కాదు, పరిగెత్తాను. ముందు గదిలో వెంకట్రావు అరచేతుల్లో ముఖం దాచు కూర్చున్నాడు. వాణ్ణి అలా చూసేసరికి నాకు దుఃఖం వచ్చేసింది. ఏరా కుదుపుతూ అన్నాను. వచ్చావా రా అంటూ కళ్ళు తుడుచుకుంటూ నన్ను గదిలోకి తీసుకెళ్ళి ఓ ఘోరం జరిగిపోయిందిరా అన్నాడు. సృష్టిలోని బాధంతా వాడి కంఠంలోనే కనిపించింది నాకు. ఏం జరిగిందిరా? రుక్మిణి, రుక్మిణి, ఏం జరిగిందో త్వరగా చెప్పరా. రుక్మిణి పెళ్లి చేసుకుందిరా. ఆ మాటలకొక్కసారే నా గుండెలు హాయిగా నిట్టూర్చడమే కాదు, కొంచెం ఆనందం లాంటిది కలిగింది కూడాను. అంతే కదా, తేలిగ్గా నిట్టూరుస్తూ అన్నాను. అదేమిట్రా అలా అంటావు? రుక్మిణి ఎవరిని చేసుకుందనుకున్నావు? ఎవరిని? మళ్ళీ గుండెల్లో గాబర. మన శాఖ కాదు, మన కులం కాదు, కనీసం మనకన్నా ఎక్కువ కులం వాడినైనా కాదు, తక్కువ కులం వాడిని చేసుకుందిరా. ఆ అబ్బాయి ఏం చేస్తున్నట్ట? నా వంక అర్థం కానట్లు చూసి, ఏదో ఉద్యోగం వెలగబెడుతున్నాళ్లే, అయితే మాత్రం కులం కులమే కదా అన్నాడు. నిజమేరా, వాళ్ళిద్దరిది ఒకటే కులంరా. పిచ్చిగా చూశాడు వెంకట్రావు. వాళ్ళది యువకులం. అయితే ఇందులో గాబరా పడి గుండెలు బాదుకోవాల్సిందేం లేదు కానీ తిన్నగా కూర్చుని ఆలోచించు. మనలో మన పెద్ద తరం అంతగా ప్రోగ్రెసివ్ థాట్స్ని ఇంప్రూవ్ చేయలేదు. అయినా మారిన పరిస్థితులకు అనుగుణంగా మనం కొంచెం ముందుకు నడిచాం. స్వాతంత్రోద్యమ కాలంలో మనం యువకులుగా ఉండడం అందుకు కారణం కావచ్చు. కానీ మనం మనకున్నంత ప్రోగ్రెసివ్ థాట్స్ని కూడా మన పిల్లల్లో కలిగించలేకపోతున్నా వాళ్ళంతట వాళ్లే దిద్దుకుని మనల్ని దాటి వెళ్ళిపోతున్నారా. అందుకు మనం సంతోషించాలి కానీ ఇలా ఇదవ్వడం అనవసరం. నువ్వెన్నైనా చెప్పు, అది చేసిన పని మంచిది కాదురా, నలుగురు ఏమనుకుంటారో, నా పరువు ఏం కావాలో ఆలోచించరా, కళ్ళల్లో నీళ్లు పెట్టేసుకుంటూ అన్నాడు. లోపలేమనుకున్నా పైకి మాత్రం ఎవరూ నిన్నేమీ అనర్రా. అంటే వాళ్ళని అభివృద్ధి నిరోధకుల్లాను వింత జంతువుల్లాను మిగిలిన వాళ్ళు చూస్తారని వాళ్ళకు తెలుసు. ఎంచేతంటే ఈ మాటే ఇతరులంటే వాళ్ళు అలాగే చూస్తారు గనక. ఏమోరా, నేను మాత్రం సర్ది చెప్పుకోలేకపోతున్నాను. రుక్మిణి ఎక్కడుంది? ఆశీర్వదించమంటూ వచ్చారు, వీల్లేదంటే వెళ్ళిపోయారు. ఇన్నేళ్ళు నా ఇంట్లో నా గుండెల మీద పెరిగిన నా కూతురు నా గుండెల్లో అగ్నిపర్వతాలు పేల్చి మా పరువు ప్రతిష్టల్ని తోసిరాజని వెళ్ళిపోయిందిరా. ఆడపిల్లల్ని కన్నవాళ్ళు ఏదో రోజున కూతుర్ని మరో ఇంటికి సాగనంపక తప్పదు కానీ ఊరుకో ఊరుకో అని చెప్పి లోపలికి వెళ్ళాను వెంకట్రావు భార్య దగ్గరికి. ఆవిడ నన్ను చూసి బావురుమంది. ఊరుకోమ్మా, నువ్వు ఇదివరకు ఎప్పుడో అన్నట్టు రుక్మిణీ కళ్యాణం చదవమన్నావు, చదివింది, పెళ్ళయింది, అందుకు సంతోషించాలి కానీ విచారించటం ఎందుకమ్మా? ఏడుపు నాపి నా వంక విడ్డూరంగా చూసి, ఆ అబ్బాయిది మన కులం కాదన్నయ్య గారు అంది. నేను మాట చెబుతాను వింటావా చెల్లాయ్? ఏమిటన్నట్లు చూసింది. పెళ్లి కాని అమ్మాయిల్ని రుక్మిణీ కళ్యాణం చదవమంటారు. అది చదివితే పెళ్ళి ఎలా అవుతుందో నాకు తెలియదు కానీ అందులో ఒక అంతరార్థం ఉందనిపిస్తోంది. రుక్మిణీ కృష్ణుల కళ్యాణం పెద్దలు చేసిన పెళ్లి కాదు, పిల్లలు తమంతట తాము చేసుకున్న ప్రేమ వివాహం. పైగా కులాంతరం కూడాను. రుక్మిణి క్షత్రియ కన్య అయితే కృష్ణుడు యాదవ కులస్తుడు. అలాంటి కళ్యాణాన్ని సమర్థిస్తూ వాళ్ళని పురాణ పురుషులుగా పూజిస్తూ పిల్లల్ని ఆ ఘట్టాన్ని చదవమని చెబుతూ మళ్ళీ వాళ్ళు అలాగే చేస్తే విమర్శించటం ఎంతవరకు సమంజసం అంటావమ్మాయి? ఆమె నా వంక వెర్రిగా చూసి అంది, ఇదే మీ అమ్మాయి అయితే మీరు ఇలాగే చెప్పేవారా అన్నయ్య గారు? అది నేను ఇప్పుడు ఎలా చెప్పగలను? అలాగని నేను చేసినట్టే మీరు చేయాల్సిన పని లేదుగా. ఇలాంటి విషయాల్లో ఇతరులు ఏం చేసి ఉండేవారన్నది మనకు అనవసరం. సమస్య ఎదురైంది మనకి కనుక మనం ఏం చెయ్యాలో మనమే ఆలోచించుకోవాలి. ఇక ఆలోచించి చేయగలిగిందేం లేదు కానీ అయిందేదో అయ్యింది గనక వెళ్ళి రుక్మిణిని అతన్ని తీసుకొద్దాం రా చెల్లాయ్. ఆ పాపిష్టి దాని ముఖం నేను చూడలేను అన్నయ్య గారు. ఇప్పటికే అది చేసిన పనికి నలుగురిలోనూ అప్రతిష్ట పాలయ్యాం. ఇక వాళ్ళని తీసుకొచ్చి కులభ్రష్టులం కాలేం.
వెంకట్రావు దగ్గరికి వెళ్ళి, పోనీ నువ్వైనా రారా, వెళ్ళి తీసుకొద్దాం అన్నాను. నేను రాలేనురా, రెక్కలొచ్చిన పక్షులు పుట్టి పెరిగిన గూళ్ళు వదిలి వెళ్ళిపోయి కొత్త గూళ్ళు పెట్టుకుంటాయి అంటుంటావుగా. రుక్మిణికి రెక్కలొచ్చాయి, వెళ్ళిపోయింది, ఇక వెనక్కి పిలిచే ప్రసక్తి లేదు. ఈ ఆవేశాలు, ఈ పట్టుదలలు ఎప్పుడూ ఇలాగే ఉండిపోవురా. కానీ వాళ్ళు కొత్తగా ఏర్పరచుకున్న బంధం ఉందే, అది శాశ్వతంగా నిలిచిపోవాలిరా. ఇవాళ కాకపోయినా మరికొన్నాళ్ళు పోయాకైనా మీరు మీ పట్టుదల నుంచి దిగివచ్చి వాళ్ళని క్షమించి ఆశీర్వదిస్తారని నాకు తెలుసు. కానీ వాళ్ళు వేసిన ముందడుగు నుంచి వెనక్కి తిరగకూడదురా. అందుకే నే వెళ్ళి వాళ్ళని ఆశీర్వదిస్తానురా, అది నా బాధ్యత కూడా. వస్తాన్రా. బయటికి నడిచాను. అప్పుడే వీధి దీపాలన్నీ ఒక్కసారే వెలిగాయి. కథ పేరు రుక్మిణీ కళ్యాణం. రచించిన వారు సింహప్రసాద్ గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నాకు తెలియజేస్తారు కదా. ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత సింహప్రసాద్ గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.